హాయ్ అండి అందరికీ. ఇగో మేమైతే కారపూస పిండి పట్టించే టైం పట్టుద్ది కదా, కట్టెగారెలన్నా చేద్దాం అనేసి ఇగో ఇంత ముందుకే మొన్న పట్టించిన పిండి ఉంది. కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇగో 2 స్పూన్లు ఉప్పు, ఇగో 2 స్పూన్ల కారం, కొంచెం జీలకర్ర, ఇగో ఇంతైతే వేసిన వామ 1 కేజీకి ఇవి అందాదా చొప్పున వేసి చేద్దామని. ఒక గుప్పెడన్ని నువ్వులు, ఒక 100 గ్రాముల చొప్పున వేసుకుంటే సరిపోతాయి. నువ్వులు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. పోయినసారి కట్టెగారెలు చేసినాం, అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. కానీ కట్టెగారెలు చేసుకునే పిండి మట్టికి బాగా ఎండబెట్టాలి మన బియ్యం అయితే కడిగిన తర్వాత. ఎందుకంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటే మట్టి కట్టెగారెలు ఉత్తనే మెత్తగా అయిపోతాయి. అందువల్ల బాగా బియ్యం కరకర అనేటట్టు ఎండబెట్టిన తర్వాతనే మిల్లు పట్టియాలి. మిల్లు పట్టించి అప్పుడు చేస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఇట్లా తుంచగానే పరపర అని తురుగుతాయి, లేకపోతే కరివేపాకు అయితే ఎంత తీసుకుంటే అంత మంచిది, చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకో ఈ వాటర్ అయితే గోరువెచ్చగా చేసిపోతాను. ఇట్లా పోయటం వల్ల ఏంటంటే కట్టెగారెలు చేసినప్పుడు పొంగుతుంది మంచిగా, కరకరలాడతాయి. కొన్ని కొన్ని పోసుకుంటూ కలపాలి, ఎందుకంటే కట్టెగారెలకి కొంచెం పిండి గట్టిగా ఉండాలి కాబట్టి.
ఇవి పెట్టుకోరా గుర్తు.
హలో.
ఇంకో పిండి కలపటం అయితే అయిపోయింది. ఇట్లా గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే కట్టగార మంచిగా వస్తుంది. వాటర్ ఎక్కువ పోతే పిండి లూజ్ అయితే మట్టికి కట్టగార అనేది రాదు. కాలేటప్పుడు కూడా చాలా టైం తీసుకుంటుంది, మెత్త మెత్తగా ఉంటాయి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మేమైతే కట్టగారలు అయితే ఇట్లా చేస్తాం, మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి.